వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ నియోజకవర్గంలో CONGRESS జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేయాలన్నారు సీఎం revanthreddy. hyderabad లోని జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో మెదక్ పార్లమెంటు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రులు దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ, ఎమ్మెల్యే రోహిత్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో పాటు మెదక్ పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరయ్యారు. మహానేత ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంటు స్థానం మనకు ప్రతిష్టాత్మకమని, ఈ స్థానంలో CONGRESS పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చి గెలిపించాలని ముఖ్యమంత్రి సీఎం revanthreddy సూచించారు. రాష్ట్రంలో BRS పార్టీ పని అయిపోయిందని, BJP పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందని, ఇదే అదురుగా నాయకత్వం అంతా కలిసికట్టుగా పనిచేసి మెదక్ సీటును CONGRESS ఖాతాలో వేసుకునే విధంగా కృషి చేయాలన్నారు. CONGRESS పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల అమలుతో ప్రజలలో పార్టీ పట్ల సానుభూతి పెరిగిందని, ప్రచారంలో మన పథకాలే ప్రచారాస్త్రాలుగా వినియోగించుకుని విజయం సాధించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. మెదక్ పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎప్పటికప్పుడు CONGRESS పార్టీ నాయకుల కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ CONGRESS పార్టీకి ఓటేసేలా చూడాలని కోరారు. లీకులు ఫేకులతో ప్రభుత్వం సాగిస్తుందని harishrao అనడం సబబు కాదని భువనగిరి పార్లమెంట్ CONGRESS పార్టీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. గత పది సంవత్సరాలుగా అన్నిటి T V channels, social media, YouTube channels ను కొని ప్రజలను మభ్యపెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పాలన చేసినందుకే ఎన్నికల్లో బొందపెట్టారన్నారు. వంద రోజుల పాలన మీద తప్పుడు ప్రచారాలు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని పిచ్చి ఆలోచనలతోని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని అన్నారు.
మేము పదేళ్లు పాలించలే, మేము ఓన్లీ వంద రోజులే పాలించినాము. మేము వచ్చిన రోజే శ్వేతపత్రం రిలీజ్ చేసినాము. మేము రాకముందు TELANGANA పరిస్థితి ఏందో మాకు తెలవలే. మేము ఏదైతే గెలిచిన తర్వాత సెక్రటేరియట్ భవనంలో కూసున్నాక మాకు తెలిసింది మీరు మీ మీ భాగోతాలు ఎన్ని కోట్ల అప్పులు చేసిర్రు, ఎన్ని లక్షల కోట్ల అప్పులు మీరు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి ప్రయత్నం చేసిర్రు. దీన్నన్నింటినీ అధిగమించి వీటన్నిటినీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి మా ముఖ్యమంత్రి వర్యులు revanthreddy గారు, మంత్రులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నట్టు TELANGANA ప్రజలు గమనించారు. మా మీద నమ్మకం ఉంది. మీరు ఈ తప్పుడు మాటలు మాట్లాడుకుంటా తప్పుడు ముచ్చట్లు చెప్పుకుంటా తిరిగితే మిమ్మల్ని ప్రజలు ఏం నమ్మరు. ఈ రోజు మీ పార్టీ వదిలిపెట్టి పారిపోతుంది ఎందుకో తెలుసా? ఆత్మగౌరవం లేదని తెలుసుకున్న నాయకులు ఇన్ని రోజులు మీరు అధికారంలో ఉండి మీ చెప్పు చేతలల్లో మీ చెప్పుల కింద తొక్కి అణిచిపెట్టినటువంటి నాయకులు ఇవాళ మీ పార్టీలకు వెళ్ళి పారిపోతున్నారు. మీకు ఈరోజు ఏం మాట్లాడే అధికారం లేదు. ఇక BJP గురించి మీరు మాట్లాడనే మాట్లాడరు. మీ పది పదేళ్ల మీ అధికారంలో వాళ్ళే మీకు రోజు దోస్తీ చేయడం వల్లనే ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. వాళ్ళు కనుక సరి అయిన పెద్దన్న పాత్ర పోషించి మీరు దొంగతనాలు దోపిడీలు చేస్తున్నప్పుడు ఆ రోజే ఎంక్వైరీలు చేసి ఈడీ సిబిఐలు వేరే రాష్ట్రాల మీద వినియోగించినట్టు మీ మీద వినియోగించుంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఈ అతుక అవకతవకలు ఏటి కావు. కాబట్టి ఇక వాళ్ళ గురించి మీరు మాట్లాడాల్సి కానీ మేము మాట్లాడాల్సిన అవసరం లేదు.
గత BRS ప్రభుత్వ కాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విస్తుగొల్పే నిజాలు బయటకు రావడం పోలీసుల అధికారుల దిగజారుడు విధానాలకు అద్దం పడుతుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాదా వెంకటరెడ్డి అన్నారు. పోలీసు ఉన్నతాధికారి ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో జరగడం విచారకరమని అన్నారు.
పోలీసు ఉన్నతాధికారులతో BRS ప్రభుత్వం చేసిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎంత పెద్దవారున్నా వారిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. BRS ప్రభుత్వ కాలంలో ఏ శాఖను కదిలించినా అవినీతి కంపు బయటపడుతుందని అన్నారు.
గత BRS ప్రభుత్వంలో అనేక అవకతవకలు జరిగినటువంటిది పరిశీలన ఏమాత్రం ఏ డిపార్ట్మెంట్ను విచారించినా అప్పుడు చేసినటువంటి చట్ట విరుద్ధమైన పనులన్నీ బహిర్గతం అవుతూ ఉన్నాయి. ప్రధానంగా పోలీస్ యంత్రాంగం ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది, అందులో ఇంటెలిజెన్స్ విభాగం అధిపతి ప్రభాకర్ రావు డైరెక్షన్లోనే జరిగినాయి అనేటువంటిది వింటూ ఉంటే అంటే ఎంత దిగజారింది పోలీసు యంత్రాంగం అనేది. అందులో ప్రధానంగా kcr ప్రభుత్వం చేసింది ఏంటంటే రిటైర్డ్ అయిన తర్వాత కూడా అందరికీ ఎక్స్టెన్షన్ ఇవ్వడం, అంటే పదవీ కాలాన్ని పొడిగించడం. దీంతో విచ్చలవిడిగా డబ్బు సంపాదించుకోవడానికి వాళ్ళకు మార్గం సుగమమైంది.
BJP మతతత్వ పార్టీ అని తెలిసి కూడా మందకృష్ణ మాదిగ మద్దతుగా మాట్లాడుతున్నాడని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. బీజేపీలో దళితులు, ముస్లింలు లేరన్నారు. స్వప్రయోజనాల కోసం మందకృష్ణ మాదిగ పార్టీలు మారుతున్నారన్నారు. మందకృష్ణను kcr జైల్లో పెడితే ఆదుకుంది ఎవరనేది గ్రహించాలన్నారు. దళితులందరూ CONGRESS వెంటే ఉన్నారని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మాదిగల కోసం నిజాయితీగా ఏనాడు పోరాడలేదన్నారు. BJP ప్రభుత్వం ఎందుకు రిజర్వేషన్పై పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టలేదని ప్రశ్నించారు.
ఉద్యమం ప్రారంభించింది తొంభై నాలుగులో. బీజేపీలో ఉంటూ BJP ఎటువంటి పార్టీ అని తెలిసి ఈ మాదిగలు సంఘానికి సమాజానికి దూరంగా బ్రతకడానికి ఈ మతతత్వ పార్టీ లాంటి వాళ్లే కారణమని, ప్రజాస్వామ్యం లేదని కూడా తెలిసి ఆయన బీజేపీని వెనకేసుకురావడం చాలా శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. మందకృష్ణ మాదిగ గారికి ఒకటి తెలియాలి, దానికి దాంట్లో ప్రజాస్వామ్యం లేదు, దాంట్లో దళితులు లేరు, BJP పార్టీలో ముస్లింలు లేరు. మరి ఏ విధంగా ఆయన బీజేపీని సపోర్ట్ చేస్తా ఉన్నారో ప్రజలందరూ గమనించాలని నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు బంగారు లక్ష్మణ్ తీసుకుందాం, జాతీయ అధ్యక్షుడిగా ఒక మాదిగ బిడ్డను చేసి ఇరవై వేల రూపాయలకు పంపించి జైలుకు పంపించి సస్పెండ్ చేసినటువంటి విధానం మనం చూస్తున్నాం. ఒక జాతీయ అధ్యక్షుణ్ణి కాపాడుకోలేనటువంటి పరిస్థితి BJP ఆనాడు కల్పించింది.
ఓయూలో BRS మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు ఓయూ విద్యార్థులు. hyderabad ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ నాయకులు Bonala Nagesh, Bhuvanagiri parliament youth Congress incharge Chede Mahender ఆధ్వర్యంలో గాదరి కిషోర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. గాదరి కిషోర్ నల్గొండ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ CONGRESS మంత్రులపైన భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు ఓయూ జేఏసీ నాయకులు. కిషోర్ అనేక అక్రమాలు చేసి వేల కోట్లు సంపాదించి కంట కావరంతో మాట్లాడుతున్నారని, ఇలాంటి వ్యాఖ్యలు సహించబోమన్నారు. ఇప్పటికైనా తన వైఖరి మార్చుకోకపోతే భౌతిక దాడులకు సిద్ధమని తెలియజేశారు. BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు చేసింది ఏమీ లేదన్నారు. అలాంటి మీరు CONGRESS మంత్రులపైన అనుచిత వ్యాఖ్యలు చేసే ప్రజలే ఎంపీ ఎలక్షన్స్ లో బుద్ధి చెప్తారని తెలియజేశారు.
గాదరి కిషోర్ ఏదైనా పెద్దల ముందు మా పార్లమెంట్ సభ్యుల్ని, కాబోయే సభ్యుల్ని కానీ, సీఎం revanthreddy గారిని కానీ, నల్గొండ నల్గొండ కాబోయే ఎంపీ గారిని కానీ, ఈ ముగ్గురు విషయంలో నువ్వు చేసిన అనుచితమైన వ్యాఖ్యల గురించి ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో ప్రెస్ మీట్కి హాజరు కావడం జరిగింది. నీ విషయాల గురించి మాట్లాడితే అసలు నువ్వు దొంగ నోట్లకు ముద్రించిన నువ్వే ఏమంటే ఓటు నోటు దొంగ గురించి మాట్లాడతావా, దొంగ అంటావా? అలాంటిది ఎవరు ఎవరి గురించి అయితే నువ్వు మాట్లాడుతున్నావో చరిత్ర తెలుసుకోలేకుండా మాట్లాడుతున్నావు. చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి నీలాగా కాళ్ళు నొక్కో, కూరగాయలు తెచ్చో, ఏమంటారు మందు పోసో, గ్లాసులు కడుగో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోలే. ఒకేసారి నేషనల్ లెవెల్లో పనిచేసి, అదే రాహుల్ గాంధీ స్టార్ sports టీంలో పనిచేసి ఆరు రాష్ట్రాలకి ఒకేసారి ఇన్ఛార్జ్గా పనిచేసిండు. భారతదేశం మొత్తానికి మొత్తానికి ఇన్ఛార్జ్గా పనిచేసుకుంటూ, నేషనల్ జనరల్ సెక్రటరీ చేసుకుంటూ ఆరు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్గా పనిచేసిండు. రాహుల్ గాంధీ గారు పెట్టిన ఏవైతే టాస్క్ ఫోర్స్ టీం ఉందో one of the member, top member అన్న. అలాంటి వ్యక్తుల గురించి మేము నామినేటెడ్ ద్వారానో ఏమంటారు మెరిట్లో తెచ్చుకున్న సీట్ కాదు మాది. కష్టపడి ఇరవై సంవత్సరాల తర్వాత రాహుల్ గాంధీ గారి గుర్తించి టికెట్ ఇచ్చిండు. ఫోర్జరీ అంటావు, ఇంకేదో అంటావు, ఇంకేదో మాట్లాడతావు, అది కాదు కష్టం. నాలాంటి ఇంకా పెద్ద ఉన్న దాంట్లో వందల మంది లీడర్లను తయారు చేసిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి. చామల కిరణ్ కుమార్ రెడ్డి సౌమ్యుడని ఏమనడని అనుకుంటున్నావా బిడ్డ? లేదు, నాలాంటి యువకులు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, తుంగతుర్తిలో కానీ, భువనగిరి పార్లమెంట్ కానీ ఎక్కడ కనపడితే అక్కడ తొక్కి వదిలిపెడతారు.
ఎన్నికల్లో రెండవసారి గెలుపొందడం అంటేనే మామూలు విషయం కాదని మల్కాజ్గిరి BJP ఎంపీ అభ్యర్థి etalarajender తెలిపారు. అలాంటిది మూడోసారి ఎన్నికల్లో గెలుపొందడం అనేది అద్భుతమని చెప్పాలన్నారు. యావత్ భారతదేశం ప్రధాని నరేంద్ర మోదీని మూడవసారి కూడా ప్రధానిగా ఉండాలని కోరుకుంటున్నారన్నారు. మోదీ ఏది మాట్లాడినా అది ఒక సందేశం ఇస్తున్నట్లే ఉంటుంది అని ఆయన పేర్కొన్నారు. ప్రపంచానికే భారత్ను తిరిగి విశ్వగురు స్థానంలో నిలబెట్టారని చెప్పారు. యోగాని ప్రపంచానికి పరిచయం చేసి అంతర్జాతీయ యోగా డేను ప్రపంచ వ్యాప్తంగా పాటించేలా చేసింది మోదీ అని గుర్తు చేశారు. భారతీయ సంస్కృతిని, విశ్వాసాన్ని సమున్నతంగా నిలిపేవాడే నిజమైన పాలకుడు అనేది మోదీ భావన అని తెలిపారు. అలాంటి దేవాలయాలను ఎన్నో పునరుద్ధరించారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎస్ఐబి టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణ రావుకు ఏడు రోజుల కస్టడీ విధిస్తూ నాంపల్లి కోర్టు అనుమతినిచ్చింది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసుపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ సంస్థ ఫోకస్ పెట్టింది. హవాలా మార్గాల్లో భారీగా డబ్బు తరలింపు జరిగినట్లు సమాచారం ఉండడంతో దర్యాప్తు సంస్థ ఈ కేసులో ఎవరి పాత్ర ఎంత అనే అంశంపై ఈడీ దృష్టి సారించింది. డుయోలింగో ఇంగ్లీష్ టెస్ట్తో ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుందని Duolingo English test market lead Tara Kapoor తెలిపారు. బంజారాహిల్స్లోని తాజ్ డెక్కెలో నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడారు. భారతదేశంలో అత్యధికంగా డీఈటీ పరీక్ష రాసే నగరంగా hyderabad నిలిచిందన్నారు. ఉన్నత విద్యా డైనమిక్ ల్యాండ్స్కేప్లో ప్రావీణ్యత పరీక్ష తప్పనిసరి అన్నారు.
డుయోలింగో ఇంగ్లీష్ టెస్ట్ ఈ విషయంలో ముందంజలో ఉందన్నారు. ఇది ఆంగ్ల భాషను మూల్యాంకనం చేయడంలో ముందుందన్నారు. Advanced assignment science, human in the loop A I మార్గదర్శకత్వంలో విద్యార్థుల ఉన్నత విద్యావకాశాల సాధనే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. డుయోలింగో ఇంగ్లీష్ టెస్ట్కు భారతదేశం అతిపెద్ద మార్కెట్గా ఉందన్నారు. వ్యాపారం, కంప్యూటర్ సైన్స్, మ్యాథ్స్, ఇంజనీరింగ్ వంటి రంగాలలో గ్రాడ్యుయేట్ డిగ్రీలను అభ్యసించాలి అనుకున్న అత్యధిక సంఖ్యలో టెస్ట్ టేకర్ల భారతదేశం డీఈటీకి అతిపెద్ద మార్కెట్గా ఉందని తెలిపారు.
Yeah, so there's there's two parts to it. Basically, Duolingo is a company that's driven by its mission, which is to make education accessible uh, for students across the world. The Duolingo English test is a high-stakes English proficiency test, which is used for students to get admission into uh, which is used for students to get admission into higher education institutes. So uh, if you're thinking of studying abroad, it's a great option to use to prove that you have English proficiency skills. Um, but besides this, which is a test that's taken by students across the country, there's over a thousand different places where students have taken the D E T from in India, which showcases how it's become a very accessible option for students, um, which is one part of it. The second part of it is how we make education accessible even for refugee students. So we run a program which is called the D T and U N H C R Access Program, where we recruit students um, who, who have refugee backgrounds from across the world. India is a very large center for us where uh, we have a strong cohort of students, and we help them through their process to get admitted into universities across, across the world. Um, some of our scholars have gotten placed into universities like Georgetown, Northwestern, um, and have done amazing things at their colleges. So we're gonna expect to see this program continue as, as we move ahead.
Parliament ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లలో భాగంగా సీయూ, బీయూ, వీవీప్యాట్ల మొదటి ర్యాండమైజేషన్ ప్రక్రియను పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి ghmc కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. రొనాల్డ్ రోస్ నేతృత్వంలో ఆయన ఛాంబర్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఎన్నికల సంఘం నిబంధనలను అనుసరిస్తూ పూర్తి పారదర్శకంగా ర్యాండమైజేషన్ ప్రక్రియను నిర్వహించారు. hyderabad జిల్లాలోని రెండు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో గల పోలింగ్ కేంద్రాలకు కేటాయించాల్సిన కంట్రోల్ యూనిట్లు, బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్లు మొదటి ర్యాండమైజేషన్ ప్రక్రియ గురించి జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ రాజకీయ పార్టీల ప్రతినిధులకు వివరిస్తూ ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా ఈ ప్రక్రియ మొత్తాన్ని స్క్రీన్ ద్వారా చూపించారు. ర్యాండమైజేషన్ ద్వారా ఖరారైన జాబితాను రాజకీయ పార్టీల ప్రతినిధులకు, ఆయా పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులకు అందజేశారు. ర్యాండమైజేషన్ జాబితా ఆధారంగానే జిల్లాలోని hyderabad, సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలకు కంట్రోల్ యూనిట్లు, బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్లు కేటాయించడం జరుగుతుందని తెలిపారు. పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో మొత్తం మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉండగా ఎన్నికల సంఘం ఆదేశాల అనుసారం ఇరవై ఐదు శాతం అదనంగా బ్యాలెట్ల యూనిట్లు, కంట్రోల్ యూనిట్లను రిజర్వ్లో ఉంచడం జరుగుతుందని, నలభై శాతం వీవీప్యాట్లను రిజర్వ్లో ఉంచేలా అదనంగా కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల సంఘం నిబంధనలకు తూచా తప్పకుండా పాటిస్తూ పూర్తి పారదర్శకంగా ఎన్నికల నిర్వహణ ప్రక్రియ చేపడుతున్నామన్నారు. అనంతరం సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి బీయూ, సీయూ, వీవీప్యాట్ల మొదటి ర్యాండమైజేషన్ ప్రక్రియను పూర్తి చేశారు.
సరే, మరి మనకు వచ్చిన ఇంటర్నల్ టార్గెట్ చూసుకుంటే రెండు వేల ఒక వంద కోట్లు ఉందండి. నాకు అదే ఫస్ట్ అర్థం కాలేదు. బడ్జెట్లో రెండు వేలు రాసుకున్నాం, మన టార్గెట్ టూ థౌజండ్ హండ్రెడ్ పెట్టుకున్నాం.
ఇది హండ్రెడ్ క్రోర్స్ ఎందుకు తేడా వచ్చిందో అర్థం కాదు. సో దేన్ని పట్టుకుని రివ్యూ చేయాలి? బడ్జెట్ పట్టుకుని రివ్యూ చేయాలా, లేకపోతే మనకి ఇచ్చిన టార్గెట్ పెట్టుకుని రివ్యూ చేయాలా? మరి ఈ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కు లెక్క ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినాయి? పోయిన సంవత్సరం మనం కలెక్ట్ చేసేది పదహారు వందల అరవై, మనం దాదాపు ఐదు వందల కోట్లు ఎక్కువ పెట్టుకున్నాం, నాలుగు వందల యాభై కోట్లు ఎక్కువ పెట్టుకున్నాం. ఈ నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ మేము అన్నీ అనలైజ్ చేసుకొని ఆర్ఈకి వచ్చేసేటప్పుడు అప్పుడు O T S scheme it was not under consideration కాబట్టి ఎయిటీన్ not seven ఎంతో పెట్టుకుని, ఎంత పెట్టామండి? ఎయిటీన్ not seven ఎంతో పెట్టాము రివైజ్డ్ ఎస్టిమేట్.
ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అద్భుతమైన అంతర్ కళాశాల సాంస్కృతిక పోటీలను నిర్వహిస్తుంది. ఓయూలో ఠాగూర్ ఆడిటోరియంలో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఓయూ ఇంటర్ కాలేజియేటెడ్ సాంస్కృతిక పోటీలు రెండు వేల ఇరవై నాలుగును ప్రారంభించింది. డీన్ స్టూడెంట్స్ అఫైర్ ఓయూ కార్యాలయం నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఓయూ పరిధిలోని కళాశాలల నుండి ప్రముఖులు, అధ్యాపకులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో O U vice chancellor professor D Ravinder, registrar professor P Lakshminarayana, professor B Reddy Nayak, V C O S D professor D Surya, సాంస్కృతిక committee chairman professor B Rajendra Nayak, విశ్వవిద్యాలయంలో విద్యార్థుల వ్యవహారాల డీన్, సాంస్కృతిక కమిటీ కన్వీనర్, యువజన సంక్షేమాధికారులు professor M Madhavi, professor K Krishna Chaitanya పాల్గొన్నారు. మోకాలితో పాటు కీళ్ల నొప్పులతో బాధపడుతున్న వారికి శస్త్రచికిత్స లేకుండా చికిత్సలు అందిస్తున్న ఇపియాన్ పెయిన్ క్లినిక్ యాభై వేల మందికి విజయవంతంగా చికిత్సలు అందించినట్టు ప్రకటించింది. Jubilee Hills road number thirty సిక్స్లో ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ సుధీర్, వైద్యురాలు మీనంతో కలిసి మాట్లాడారు.
ఇప్పటి వరకు ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు యాభై వేల మందికి పైగా ట్రీట్మెంట్ ఇచ్చిన ఒక సుదినం. అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు ఆస్టియో ఆర్థరైటిస్ అన్న ఒక కండిషన్కి మనకి ఇప్పటి వరకు ఉన్న ఏకైక ట్రీట్మెంట్ ఏంటంటే మోకాలు ఆపరేషన్. అంటే మోకాలు తీసేసి మోకాల్లో స్టీల్ అమర్చి దాన్ని సిమెంట్ తోటి అతికిస్తారనమాట. సో దీనివల్ల జరిగే దుష్ ప్రభ ప్రభావాలు, దుష్ఫలితాల వల్ల ఒక కొత్త ట్రీట్మెంట్ని నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి కూడాను రీసెర్చ్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక కొత్త ట్రీట్మెంట్ని మనము ఇండియాలో తీసుకురావడం జరిగింది. పార్ట్ని అత్యా అత్యాధునికమైనటువంటి కొన్ని మిషనరీ ద్వారా, కొన్ని స్కాన్స్ ద్వారా అది ఐడెంటిఫై చేసి దాన్ని కనుక్కొని పేషెంట్ యొక్క ఓన్ బ్లడ్తోనే దాన్ని మళ్ళీ రికవర్ చేయడం అన్నది ఈ ట్రీట్మెంట్ యొక్క ముఖ్యమైనటువంటి ప్రిన్సిపల్, సిద్ధాంతం అన్నమాట. ఎందుకంటే మోకాలు అరుగుదల, మోకాలు ఆర్థరైటిస్ అన్నది జబ్బు కాదు, అది ఒక కండిషన్. ఇప్పుడు మన జుట్టు తెల్లబడుతుంది వయసు అయిపోతే, అదేవిధంగా మన స్కిన్ కూడా ముడత పడుతుంటుంది. సో అదేవిధంగా మోకాల్లో కూడాను రెండు ఎముకల మధ్యలో ఉన్న గుజ్జు అరిగిపోవడం అన్న ఒక చిన్న అంశం వల్ల వచ్చే ఈ నొప్పిని పెద్ద ఆపరేషన్ చేసి, పెద్ద ఆపరేషన్ చేసుకోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ లేకుండా ఒక ట్రీట్మెంట్ గురించి చాలా సంవత్సరాల నుంచి రీసెర్చ్ జరుగుతుంది. ఆ రీసెర్చ్ జరిగిన దాన్ని మనం ఇండియాకి తీసుకొచ్చి ఈ ట్రీట్మెంట్ని సక్సెస్ఫుల్గా నడిపి ఇప్పటి వరకు ఇపియోన్ అంటే మన సెంటర్లోనే, hyderabad ఒక్క సెంటర్లోనే యాభై వేలు ఆ గీటురాయిని దాటామన్నమాట.
లాంగ్ డ్రైవ్ లో కార్లు అద్దెకు తీసుకుని ఆదిలాబాద్లో అమ్ముతున్న ముఠాను అరెస్టు చేసినట్లు మాదాపూర్ ఏసీపీ శ్రీకాంత్ తెలిపారు. hyderabad నుంచి తెచ్చిన కార్లతో వ్యక్తిగత లోన్స్ తీసుకుని జల్సాలు చేస్తున్నాడు హరీష్. ఒక కారుకు ముప్పై ఐదు వేల కమిషన్ రూపంలో ఇవ్వడంతో అదే అదనుగా భావించి హరీష్ కు ఆరు కార్లు అప్పగించారు కోమళేశ్వర్, ప్రేమకుమార్, అభిషేక్ అనే నిందితులు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. కోటి రూపాయల విలువ గల ఆరు కార్లు స్వాధీనం చేసుకున్నారు మాదాపూర్ పోలీసులు.
హరీష్ కుందారపు అనే వ్యక్తికి మెయిన్ పర్సన్ అతనే. అంటే తను ఏం చేస్తాడంటే వీళ్ళందరితోని కార్స్ హైర్ చేసుకొని వాళ్ళకు దాదాపుగా ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చేసి కార్ హైర్ చేసుకొని రమ్మంటాడు. తీసుకొచ్చింది అక్కడ తీసుకొచ్చినాక hyderabad తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇచ్చేసి పంపించేసిన తర్వాత తను ఈ వెహికల్స్ను లోన్ పర్సనల్ లోన్ పెట్టేసేసి ఈయన కూడా ఒక్కొక్క కారు మీద నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని డాక్యుమెంట్స్ తర్వాత ఇస్తా అని చెప్పేసేసి ఆ వెహికల్స్ను వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు డాక్యుమెంట్స్ అడిగినప్పుడు ఇస్తా అని చెప్పి చెప్తాడు. ఇట్లా తన ప్రాసెస్ అంతా చేసుకుంటూ ఇట్లా వెహికల్స్ను దాదాపుగా ఈ రెండు నెలలలో ఒక ఐదు నుంచి ఆరు వెహికల్స్, టోటల్గా ఆరు వెహికల్స్ తను ఈ ప్రాసెస్లో చేయడం జరిగింది.
వికసిత భారత్ ద్వారా దేశాన్ని అగ్రదేశంగా తీర్చిదిద్దడమే మోడీ లక్ష్యమన్నారు. ప్రతి పోలింగ్ బూత్లో మెజారిటీ లక్ష్యంగా పనిచేస్తామన్నారు. దేశానికి మోదీ మరోసారి ప్రధానిగా ఉండాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారత్ను పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానానికి తీసుకొచ్చిన ఘనత మోదీదని అన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేయలేక CONGRESS పార్టీ చతికిల పడిందన్నారు. రైతు రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఏమైంది, ఉచిత కరెంటేమో కానీ కరెంటే సరిగ్గా లేని పరిస్థితి ఉంది. రాష్ట్రంలో CONGRESS పాలన గాడి తప్పింది. ఒకప్పుడు సస్యశ్యామలంగా రాష్ట్రం కరువు అంచుల్లో ఉంది. పంట నష్టం, రైతులకు కనీస భరోసా ఇవ్వలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. నీటి ఎద్దడి సమస్య తీర్చే నాథుడే లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ, CONGRESS పార్టీలు కుమ్మక్కై CONGRESS బోటాబోటీ సీట్లతో అధికారంలోకి వచ్చిందన్నారు. CONGRESS కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై సీబీఐ ఎంక్వైరీ అన్న రేవంత్ ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ అని అంటున్నారన్నారు. ప్రజల దృష్టి ఆరు గ్యారంటీల నుండి డైవర్ట్ చేయడానికి CONGRESS నాటకాలాడుతుందన్నారు. గొర్ల కుర్వర్ల గొర్ల కోసం కట్టిన డబ్బులను వడ్డీలతో సహా తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాహుల్ ప్రధాని అయితే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని అంటున్నారు. రాహుల్ వచ్చేది లేదు, ఆరు గ్యారంటీలు అమలు చేసేది లేదన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలపై అప్పట్లో డిజైన్ చేసిన ఒరిజినల్ డీపీఆర్కి రేవంత్ రెడ్డికి ఓకే అన్నారన్నారు. పాలమూరు ప్రాజెక్టుకి కేంద్రం నుండి నిధులు తెచ్చే బాధ్యత తనదే అన్నారు.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరు ఒప్పుకోనూ లేదు.
దేశంలోనే CONGRESS లేదు. ఈరోజు ఐఎన్డిఏ ఐఎన్డిఏ కూటమి కూడా ముక్కలు ముక్కలు అయిపోయింది, చెక్కలు చెక్కలు అయిపోయింది. ఈరోజు రాహుల్ గాంధీ పేరు చెప్పి ఓసారి ఆరు గ్యారంటీలు చెప్పి మోసం చేసి మళ్ళీ కేంద్రంలో రాహుల్ గాంధీ వస్తాడు, వస్తే ఇస్తామని మళ్ళీ ఒకసారి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి CONGRESS పార్టీని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడికి వచ్చినా ముందు ఆరు గ్యారంటీలు మీకు ముఖ్యమంత్రి కావడానికి ఓట్లేసినాం, ఆరు గ్యారంటీల సంగతి మీరు ఇవ్వాలా, రేపు ప్రధానమంత్రి ఎవరు మీ రాహుల్ గాంధీ అయ్యేది లేదు, రాహుల్ గాంధీ కాకపోతే ఈడ పథకాలు వచ్చేది లేదంటటువంటి మాట ముఖ్యమంత్రి గారే స్పష్టం చేసింది. అంటే రాహుల్ గాంధీ కాడు, ఈ ఆరు స్కీములు రావు అంటే వారే ఒప్పుకున్నారు. నైతికంగా వాళ్ళు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేమని ఈ ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. కాబట్టి నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, వాళ్ళు ఏదైతే మోసం చేస్తూ ఉన్నారో.
సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ అధికారులు షాక్ ఇచ్చారు. నందికొండ మున్సిపాలిటీ పరిధిలోని హిల్ కాలనీలో మాజీ ఎమ్మెల్యేకి ఇచ్చిన ఇంటిని అధికారులు ఖాళీ చేశారు. కాగా ఆ సమయంలో hyderabad లో ఉన్న భగత్ హాలియా మీదుగా నాగార్జున సాగర్ వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ ఎన్నికల కూడా అమల్లో ఉన్నందున భగత్ను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో భగత్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తన ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నాయని వాటిని తీసుకువెళతానని పోలీసులతో చెప్పుకొచ్చారు. అలాగే ఈ విషయంలో తాను కోర్టులో లీగల్గా పోరాడుతున్నానని అన్నారు. దీంతో పాటుగా CONGRESS అధికార బలంతో తనపై కేసులు పెట్టే ఆలోచన చేస్తుందని, జానారెడ్డి కక్ష సాధింపులు చర్యలు చేస్తున్నారని భగత్ ఆరోపించారు. ఈ క్రమంలో భగత్ సాగర్ వెళితే అల్లర్లు జరిగే అవకాశం ఉందని ముందస్తు చర్యల్లో భాగంగా భగత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పార్టీ అవకాశం ఇస్తే కంటోన్మెంట్ ఉప ఎన్నికలో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు జాతీయ ఎస్సీ కమిషన్ మాజీ సభ్యుడు సీనియర్ BJP నేత కె రాములు అన్నారు. బంగారు శృతి అంశాన్ని సీఎం revanthreddy రాజకీయం చేశారన్నారు. మొదటి నుంచి మాదిగలు BJP కి అండగా ఉన్నారని చెప్పారు. ఎస్సీ వర్గీకరణతో BJP కి మరింత బలం చేకూరుతుందని అన్నారు. వచ్చే ఎంపీ ఎన్నికల్లో అధిక సీట్లు గెలుస్తున్నాం అంటున్న రాములతో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికల నేపథ్యంలో అక్కడ పార్లమెంటు అభ్యర్థుల వైపు ఒకవైపు పోటాపోటీ వాతావరణం ఎంతగా ఏర్పడిందో, కంటోన్మెంటు అసెంబ్లీ ఎన్నిక విషయంలో కూడా అంతే పోటాపోటీ వాతావరణం ఏర్పడింది బీజేపీలో. ప్రస్తుతం మనతో మాజీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు అలాగే జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ రాములు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాములు గారు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్కి కూడా ఎన్నికలు జరగబోతుంది. ఇప్పటి వరకు అభ్యర్థిని ప్రకటించలేదు BJP అభ్యర్థిని. ఏంటి, ఏం జరగబోతుంది?
ఇది ముఖ్యంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో సాయన్న గారి యొక్క కూతురు యాక్సిడెంట్లో మరణించిన తర్వాత ఇది బై ఎలక్షన్ వస్తుందని ఎవరు కూడా ఆశించలేదు. కానీ పార్లమెంటు ఎలక్షన్ డిక్లేర్ అయినందుకు ఇది కూడా బై ఎలక్షన్, కంటోన్మెంట్ ఎలక్షన్ అందులో ప్రాసెస్ రావడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీలో చాలామంది బయట నుండి వచ్చేదానికి పార్టీ పెద్ద నాయకత్వం ఆలోచిస్తున్నారు. కానీ ఇంతకుముందు నేను టూ థౌజండ్ నైన్లో కంటోన్మెంట్ నుండి పోటీ చేసి అప్పుడు తొమ్మిది వే పదమూడు వేల ఓట్లతోటి పదమూడు వేల ఓట్లు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత కంటోన్మెంట్లో అలయన్స్లో పోవడం జరిగింది. దాని తర్వాత అప్పుడున్న CONGRESS నుండి మన ఒక గోపి అనే వ్యక్తి పోటీ చేసి అప్పుడు కూడా పార్టీ బయటికి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి మళ్ళీ పార్టీకి ఒకరోజు ముందే అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అతడు పార్టీ మారి కాంగ్రెస్లో చేరడం జరిగింది. కానీ ఇప్పుడు మేము గట్టిగా పోటీలో ఉన్నాము. నేను as a K Ramulu national S C commission మెంబర్గా, తర్వాత నాలుగు సార్లు స్టేట్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. పార్టీలో ఎస్సీ మోర్చా పార్టీలో నలభై సంవత్సరాల నుండి కూడా పనిచేస్తున్న వ్యక్తిని. తప్పనిసరిగా నాకు అవకాశం పార్టిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.
అదేవిధంగా బంగారు శృతి విషయంలో పెద్ద రాద్ధాంతం జరిగింది. ఏకంగా revanthreddy పిసిసి అధ్యక్షుడు సీఎంఏ ఆమెకు సరైన గౌరవం దక్కలేదు, దక్కాలని మేము ఆశిస్తున్నామని కామెంట్ చేశారు. ఏంటి ఆ కామెంట్ వెనుక ఆంతర్యం?
అంటే బంగారు లక్ష్మణ్ యొక్క కూతురు అని పార్టీలో ఆమెకు ఉన్నత స్థానము జనరల్ సెక్రటరీగా పార్టీ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అది మూడు సంవత్సరాలు కూడా ఆమెకు చాలా మంచి బాధ్యతలు ఆమె చేపట్టింది.
మీ పార్టీ ఈ స్టాండ్ తీసుకోవడము ప్లస్సా మైనసా మీ పార్టీకి? అసెంబ్లీలో చాలా వరకు కొన్ని నియోజకవర్గాల్లో నష్టం జరిగింది అంటున్నారు. ఇప్పుడు పార్లమెంట్లో ఎట్లా ఉండబోతుంది దీని ప్రభావం, ఈ నిర్ణయం ప్రభావం?
ముఖ్యంగా ఈ యొక్క మాదిగ సామాజిక వర్గం ముందర సందే BJP వైపే ఉంది. మిగతా సమాజము CONGRESS, టీఆర్ఎస్ మధ్యన, కమ్యూనిస్టు పార్టీల మధ్యన ఉంటుంది. కానీ అప్పుడున్న బంగారు లక్ష్మణ్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఈ వర్గీకరణం గురించి వారు కాకినాడలో తీర్మానం చేయడం జరిగింది. అంతకుముందు ఈ తీర్మానాన్ని పార్టీ జిల్లా వారీగా మీటింగ్లు తీసుకోవడం కూడా జరిగింది. కొన్ని కారణాల వల్ల అది జరగలేకపోయింది. కానీ మందకృష్ణ యొక్క ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మాదిగ సామాజిక వర్గం తెల TELANGANA లో ఎక్కువ మటుకు మాదిగ సామాజిక వర్గం ఉన్నది. ఇది ఒకవేళ వర్గీకరణ చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు hyderabad లో వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించి మందకృష్ణకు వారు నేను మీ బ్రదర్ను, నేను మీ ఎంబడి ఉంటా, మీ వర్గీకరణ నేను చేపడతాను తప్పనిసరిగా అని చెప్పడం వల్ల ఈ యొక్క TELANGANA, ఆంధ్ర, సౌత్ ఇండియాలో కూడా వర్గీకరణ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారే చేయగలుగుతారనే విశ్వాసం కలిగి కొంత మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో అక్కడో ఇక్కడో కొంత పర్సంటేజ్ మాదిగ సామాజిక వర్గం పర్సంటేజ్ పెరిగింది.
అదేమో వారు ఓవరాల్గా ఆలోచించి చెప్పారు. నేను మా మాదిగ సామాజిక వర్గంలో మూడు రిజర్వేషన్ సీట్లు ఉన్నాయి, మిగతాది నాలుగు సిట్టింగ్ ఎంపీల సీట్లు ఉన్నాయి. మళ్ళీ మిగతా సీట్లు కూడా మేము ఎనిమిది అంటున్నాము. కిషన్ రెడ్డి గారు చెప్పింది పన్నెండు కావచ్చు, లేకపోతే ఎనిమిది తప్పనిసరిగా.
Thank you. ఇది మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వర్ ఎస్సీ వర్గీకరణ అనేది ప్రధాన అంశంగా ఉండబోతుంది. అసెంబ్లీలో కూడా చాలా వరకు మొదటి నుంచి కూడా మాదిగ సామాజిక వర్గం BJP కి అండగా నిలిచింది. ఈ వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్ళిన తర్వాత, చేపట్టిన తర్వాత BJP మరింత దగ్గరైంది పార్టీకి. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ ఫలితం కనబడింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా ఎక్కువ ఫలితం కనబడుతుంది అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా కంటోన్మెంట్ అంశంలో తాను అభ్యర్థిగా పోటీలో ఉన్నాను, తాను తనకు పార్టీ అవకాశం ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మాజీ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ మాజీ మెంబర్, అలాగే రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో పలుమార్లు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సీనియర్ BJP నేత కె రాములు చెప్తున్న పరిస్థితి. సీనియర్ జర్నలిస్ట్, వీడియో జర్నలిస్ట్ శ్రీనితో Srinivas, Siti Vision Hyderabad, ఓ to studio.
ఉండు, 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 మళ్ళీ చెప్పండి.